ప్రేక్షక మహాశయులకు నమస్కారం. 2024 ఫిబ్రవరి మేషరాశి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే కొంతవరకు శుభదాయకంగానే ఉన్నది. ముందుగా మా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి. మేషరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే వీరికి వాదనలు కలిసిరావు. ఇతరులతో మీకు వాదనలు కలిసిరావు కాబట్టి ఇతరులతో వాదనలకు దిగడం మీరు చాలా వరకు దూరంగా ఉండాలి. అలాగే మీకు ఆ వాదనల వల్ల కూడా మానసికంగా ఒత్తిడి ఎక్కువయ్యి కొంత బాధకు లోనయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు అనుకోని ధన సంపద మీకు చేకూరుతుంది. ఈ ధన సంపద వలన మీరు ఆర్థిక పరిస్థితి కూడా మీకు బాగా ఈ నెలలో మెరుగుపడుతుంది. అంటే మీరు అనుకోనటువంటి ధనం మాత్రమే మీకు మీ చేతికి అందుతుంది ఈ ఫిబ్రవరి మాసంలో. ఇక చూసుకున్నట్టయితే మీకు అలాగే ప్రయాణాలు కూడా బాగా కలిసి వస్తాయి. శుభకార్యంగా ఎటువంటి అయినా ప్రయాణాలు కానీ ఏదైనా శుభమైనటువంటి మంచి పనులకు వెళ్ళేటువంటి ప్రయాణాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు కొంతవరకు మెరుగుపడాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంది. ఆధ్యాత్మికంగా మీరు ఎక్కువగా మెరుగుపడిన దానివలన మీకే శుభదాయకం ఎక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మీకు మానసిక ఒత్తిడి మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు మీకు ఉండవు. అనుకోని ధనం వస్తుంది కాబట్టి మీకు ఆర్థిక ఇబ్బందుల మీద ఉండవు. అలాగే మీకు అనుకోనటువంటి ప్రయాణాలు ఏమన్నా శుభదాయకంగా చేసే ప్రయాణాలు కూడా మీకు ఎక్కువగా కలిసి వస్తాయి. అలాగే వాహనాలు కూడా ఏమన్నా తీసుకోదలుచుకున్నా కానీ మీరు తీసుకొనవచ్చును. వృషభ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మా ఛానల్ మీరే మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ కూడా పెట్టండి. వృషభ రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మీరు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవటం చాలా మంచిది. అతి ముఖ్యమైన ప్రయాణాలు తప్పనిచ్చి కొన్ని కొన్ని ప్రయాణాలు మీరు ఆలోచించి కొద్దిగా వెనకడుగు వేసుకోవటమే మంచిది. మీరు ఎక్కువ శాతం కుటుంబంతో ఉన్నట్టయితే మీకు మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. మీ కుటుంబంతో, మీ భార్య పిల్లలతోటి మీరు ఎక్కువగా గడపవలసి వస్తుంది. గడపడం వలనే మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఈ ఫిబ్రవరి నెల ఉద్యోగాలకు మంచి అనుకూలమైనటువంటి సమయం. మీరు ఉద్యోగాలకి ఏదన్నా అప్లై చేసుకోవాల్సి వస్తున్నా కానీ ఇవన్నీ కూడా మీరు ఈ ఫిబ్రవరి మాసంలో చేసుకునవచ్చు. ఉద్యోగాలకు ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం. అలాగే మీకు ఈ ఫిబ్రవరి నెలలో రుణాలు చేయవలసి కూడా వస్తుంది. లేదా పాత అప్పుల బాధలు ఏమైనా ఉంటే రావచ్చు, లేదు కొత్తగా రుణాలు అయినా కానీ ఎటువంటిదైనా సరే రుణ బాధలు తప్పవు. కాబట్టి ఈ నెలలో మీరు వృషభ రాశి వారు రుణ విమోచక మంగళ స్తోత్రం పఠించినట్టయితే మీకు కొంతవరకు రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. మిథున రాశి వారి జాతక ఫలితాలు మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే, మా ఛానల్ని మీరు ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి, ఓ లైక్ కూడా కొట్టండి. ఛాతీ కండరాలు ఇటువంటి బాధలతో, అంటే ఛాతీలో కానీ కండరాలు కానీ నొప్పులతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. అది వైద్య సలహాల మేరకే మీరు ఏవైనా మందులవి వాడితే చాలా వరకు మంచిది. మీ సామాజిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం ఒకటే మీకు తక్కువగా చూపిస్తుంది. తరువాత సామాజిక పరిస్థితిలో మీరు సమాజంలో ఉన్నత స్థాయిలోనే మీరు ఉండగలుగుతారు. విలాసవంతమైన జీవితం మీరు గడిపేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకుని తెలివైన నిర్ణయాల వలనే మీరు విలాసవంతంగా జీవించేదానికి పూలబాటలు వేసుకుంటారు. కొన్ని చట్టపరమైన ఇబ్బందులు కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మిథున రాశి వారికి స్వల్పంగా అనారోగ్య సూచనలు సూచిస్తున్నాయి. కాబట్టి మీరు రాహుకేతువులకి జపదానాలు చేసుకుంటే ఈ మాసంలో మీకు కొంతవరకు సురక్షితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి స్వల్ప అనారోగ్య సూచనలు వచ్చేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే పిల్లలతో కూడా ఎక్కువగా సమస్యలు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ సభ్యులతో వాదోపవాదాలు మీకు కలిసి రావు. వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో వాదోపవాదాలకు దూరంగా ఉండుట చాలా వరకు మీకు శ్రేయస్కరం. మీ తోటి సహోద్యోగులు వారి యొక్క వివాదాల్లో మీరు చిక్కుకోకుండా తప్పుకోవటం చాలా వరకు మంచిది. సహోద్యోగుల వివాదాల్లో మీరు తలదూర్చకుండా ఉంటే మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. చెడు సావాసాలకు, చెడు స్నేహితులకు కూడా మీరు దూరంగా ఉండడం చాలా అవసరం. విద్యార్థుల విషయాల్లో మీకు చాలా వరకు వారు అనుకున్నవి జరగవు. విద్యార్థులు అనుకున్నవన్నీ కూడా ఆలస్యమవుతుంటాయి. అలాగే ఫిబ్రవరి మాసం చివరిలో మాత్రం పిల్లలతో కొంతవరకు ఆనందదాయకంగా గడిపేదానికి అవకాశం ఉందని సూచిస్తున్నాయి. సింహరాశి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే పిల్లల విషయం మీకు చాలా సంతోషకరంగా ఉంటుంది. అలాగే మంచి ఉత్తీర్ణతను కూడా చదువులో వారు సాధించేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. స్నేహితులు, సలహాదారులు మరియు పెద్దలు మీకు మంచి విలువ, గౌరవాన్ని ఇస్తారు. అలాగే సమాజంలో కూడా మీకు మంచి విలువ ఉంటుంది. తోటి వారంతా కూడా మీతో చాలా మంచిగా, మర్యాదగా ప్రవర్తిస్తుంటారు. మొత్తం మీద ఫిబ్రవరి నెల సింహరాశి వారికి ఆనందదాయకంగానే జరిగిపోతుంది. ఇక కన్యారాశి చూసుకున్నట్టయితే శత్రువుల మీద విజయం సాధించేదానికి మీకు ఎక్కువగా అవకాశం ఉంది. మీరు స్నేహితుల నుంచి మంచి లాభాలు పొందుతారు. అలాగే మీరు చేస్తున్నటువంటి ఏ వ్యాపారమైనా సరే ఈ నెలలో మీకు చాలా వృద్ధి పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. శత్రువులపై విజయంతో పాటు ధైర్యం మరియు విజయం మరియు అదృష్టం మిమ్మల్ని అత్యంత ప్రీతిపాత్రంగా వరిస్తుంది. మీ సామాజిక గృహ వాతావరణం చాలా మంచిగా ఉంటుంది. అలాగే మంచి మంచి శుభవార్తలు వినేదానికి మీకు ఎక్కువ అవకాశం ఉంది. మీరు చేసేటువంటి వృత్తిలో కావచ్చు, మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా మీరు ఉండే స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ ఫిబ్రవరి నెల సంపూర్ణంగా ఆనందదాయకంగా ఉందని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్టయితే వారి సామాజిక జీవితం బాగా మెరుగ్గానే ఉంటుంది. అలాగే వ్యాపార వృద్ధి కూడా బాగానే ఉంటుంది. వారు చేసేటువంటి వ్యాపారాల్లో ఏదైనా సరే వృద్ధి కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. స్నేహితుల నుంచి కూడా మంచి లాభాలు పొందుతారు. వీరికి ధైర్యం, అదృష్టం బాగా వరిస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో. అలాగే ప్రభుత్వం నుండి రావాల్సినటువంటివి ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా సత్వరమే వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే మీ తోబుట్టువులతోటి కాలాన్ని ఆనందంగా, సంతోషంగా గడుపుతారు.
మీ సామాజిక జీవితం అంతా కూడా ఈ ఫిబ్రవరి మాసం ఆనందదాయకంగా, శుభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి సంపద వృద్ధి పొందేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అంటే ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. అలాగే విజయం కూడా మిమ్మల్ని బాగా వరిస్తుంది. విద్యార్థులు కూడా మంచి పొజిషన్లోనే ఉంటారు. పరీక్షల్లో ఉత్తీర్ణతను సాధిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశిలో వివాహం కాని వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసంలో వివాహం అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా వీరు మొదలు పెట్టుకోవచ్చు. మీరు వ్యక్తిగతంగా చాలా సంఘటనలు మీకు కావాలని ఆశిస్తారు. అన్నీ జరగకపోయినా కొన్ని మాత్రం జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మంచి ఆరోగ్యం. ఈ ఫిబ్రవరి మాసంలో మీకు ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగానే సరిగిపోతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా మీకు అవకాశాన్ని కలిగిస్తాయి. కాబట్టి మీరు చేసే ఏ పని కూడా మీకు ఆనందదాయకంగానే ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా పెద్దగా ఇబ్బందులు ఏమీ లేకపోయినా మొత్తం మీద ఆర్థిక పరిస్థితి అంతా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు వృశ్చిక రాశి వారు ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఆనందదాయకంగా జీవించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ధనుర్రాశి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే మీరు ధైర్యంగా దర్జాగా వ్యవహరించి చుట్టుపక్కల వారు, కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులతో కావచ్చు, మంచి మన్ననలు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీరు చేసేటటువంటి వృత్తిలో అవతల వారిని అణగదొక్కేదానికి ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం కూడా సాధించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీ ఫలితాలు 75% వరకు సానుకూలంగానే ఉంటాయి, మీకు అనుకూలంగా వ్యవహరిస్తాయి. అలాగే మీ బంధువులు, స్నేహితులు, తోటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మీ చుట్టుపక్కల వారు అందరూ కూడా మొత్తం మీద సామాజికంగా మీరు మంచి గౌరవం పొందుతారు. అందరిలో కూడా మంచి గౌరవం ఉంటుంది. మొత్తం మీద ధనుర్రాశి వారికి కూడా ఈ ఫిబ్రవరి నెల చాలా శుభదాయకంగానే ఉందని చెప్పుకోవచ్చు.
ఇక కుంభరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే వీరు వ్యవహారాల్లో మంచి విజయం సాధిస్తారు. అది వ్యవహారాలంటే ఏవైనా కావచ్చు, మనం శుభంగా జరిగేటువంటి పెళ్లి సంబంధాలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఇంకా కోర్టు వ్యవహారాలు కావచ్చు. ఇటువంటి వాటిలో మనకి ఏదైనా ఉంటే తగాదాలు, ఆస్తి తగాదాలు, ఇటువంటి అన్నింటిలో కూడా ఏదైనా ఉంటే అటువంటి వ్యవహారాల్లో కూడా మనం విజయం సాధించేదానికి ఎక్కువగా అవకాశం సూచిస్తుంది. అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో భూమి లేక గృహము వీటికి సంబంధించినటువంటి ఆస్తులు మీరు పొందేదానికి ఎక్కువ అవకాశం సొంతంగా ఏర్పరచుకోవచ్చు, లేదా మీ పాత ఆస్తులు మీకు చేతికి రానువచ్చును. మీరు చేసే ఏ పనైనా సరే మీరు సాధించే ప్రతి పనిలోనూ మీ స్నేహితుల హస్తం తప్పకుండా ఉండాలి, ఉంటుంది కూడా. ఉంటేనే మీకు ఎక్కువగా కలిసి వస్తుంది. నైతిక బలాన్ని మీరు కూడగట్టుకుంటారు. మీ సాంఘిక జీవితం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఆనందదాయకంగానే ఉంటుంది. ఇక కుంభరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే వీరు వ్యవహారాల్లో మంచి విజయం సాధిస్తారు. అది వ్యవహారాలంటే ఏవైనా కావచ్చు, మనం శుభంగా జరిగేటువంటి పెళ్లి సంబంధాలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఇంకా కోర్టు వ్యవహారాలు కావచ్చు. ఇటువంటి వాటిలో మనకి ఏదైనా ఉంటే తగాదాలు, ఆస్తి తగాదాలు, ఇటువంటి అన్నింటిలో కూడా ఏదైనా ఉంటే అటువంటి వ్యవహారాల్లో కూడా మనం విజయం సాధించేదానికి ఎక్కువగా అవకాశం సూచిస్తుంది. అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో భూమి లేక గృహము వీటికి సంబంధించినటువంటి ఆస్తులు మీరు పొందేదానికి ఎక్కువ అవకాశం సొంతంగా ఏర్పరచుకోవచ్చు, లేదా మీ పాత ఆస్తులు మీకు చేతికి రానువచ్చును. మీరు చేసే ఏ పనైనా సరే మీరు సాధించే ప్రతి పనిలోనూ మీ స్నేహితుల హస్తం తప్పకుండా ఉండాలి, ఉంటుంది కూడా. ఉంటేనే మీకు ఎక్కువగా కలిసి వస్తుంది. నైతిక బలాన్ని మీరు కూడగట్టుకుంటారు. మీ సాంఘిక జీవితం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఆనందదాయకంగానే ఉంటుంది. ఇక మీనరాశి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఈ ఫిబ్రవరి మాసంలో మీరు అనుకోనటువంటి ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి అధిక లాభాలు ఆర్జించేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. అలాగే అదే కాకుండా అధిక ఐశ్వర్యం అంటే అనుకోని ఐశ్వర్యం మీకు వచ్చి పడేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించినటువంటి మార్గాల నుంచి కూడా మీకు ఆదాయం పెరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎక్కువగా ఈ మాసంలో మీరు విందులు, వినోదాలు హాజరయ్యేదానికి అవకాశం ఉంది. మృష్టాన్న భోజనం చేస్తారు. సామాజికంగా మీరు అందరితో కలుపుగోలుతనంగా ఉండడం మీకు చాలా అక్కరకు వస్తుంది. మొత్తం మీద మీనరాశి వారికి కూడా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా శుభదాయకంగానే జరిగిపోతుందని చెప్పుకోవచ్చు.